హలో, మట్కిట్ట వాళ్ళ మన్మడా? అరే నీకు చాలా రోజులు యాప్ చేస్తున్నా నేను. ఆ ఇంతకుముందు మా దావత్ కూడా చెప్పినా కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చుండే. బాగున్నా బేటా? జరా ఇప్పుడు ఎలక్షన్ నేను సర్పంచ్ పోటీ చేస్తున్నా, జర మన ఊరికి రావాలి బేటా. నీ కారు పంపిస్తున్నా, నువ్వు కారులో వచ్చేసి. నీకు ఇప్పటి నుంచి నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నీకు దగ్గరుండి నేను చూసుకుంటా. ఆ? నువ్వు ఈ రోజు నుంచి నా ప్రాణం, నువ్వు మర్చిపోకుండా మన లంగ గుర్తుకే నువ్వు ఓటేయాలి, సరేనా? ఆ, నీ కారు పంపిస్తున్నా చూడు, నువ్వు తప్పకుండా రా. నీకు ఇప్పటి నుంచి ఏ ప్రాబ్లం వచ్చినా నీకు నేనుంటా. ఆ? ఓకే బేటా, ఓకే.
పెద్ద స్కెచ్చే.
హా? వాడు అంత నీకు అంత ఇష్టమా మామ? వాడి కోసం నువ్వు కారు పంపిస్తున్నావా? నువ్వు చాలా మంచోడు మామ, నువ్వు సర్పంచ్గా నువ్వు గెలుస్తావు మామ.
ఇష్టమా బొంగ అని కారు పంపించకపోతే వాడు ఓటేయడానికి రానే రాడు. ఒక్కరితో నేను ఓడిపోతే ఏ అసలు మన దగ్గర నడవదమ్మో. వానికి ఇప్పుడు కారు పంపించిన అనుకో, వాని నెంబర్ నలుగురు వస్తారు, నాలుగు ఓట్లు పడతాయి. మళ్ళీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాడెవడో నేనెవడనో, నాకు గెలిపే ముఖ్యం. <laughs>